హలో అండి, very good morning. So TGEAPCET 2025కి సంబంధించి ఫేజ్ 1 కౌన్సిలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో 22వ తారీఖు సీట్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫీజు కట్టి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేయాల్సి ఉంది. సో ఆ డేట్ కూడా అయిపోయింది. దాని తర్వాత మనకి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ డీటెయిల్స్ ఏంటనేది ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది సీట్ తీసుకోలేదు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు అప్డేట్లో ఉన్నాయన్నమాట. సో ముందుగా మీరు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇది చూడండి, ఇంజనీరింగ్ ఫస్ట్ ఫేజ్లో 59,980 మంది చేరిక. అంటే మనకి 77,561 మందికి సీట్లు అలాట్ చేశారు యాక్చువల్గా ఫేజ్ 1లో. అయితే దాంట్లో నుంచి ఓన్లీ 59,980 మెంబర్స్ మాత్రమే ఆన్లైన్లో ఫీజు పే చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి సీటు సెక్యూర్ చేసుకున్నారనమాట. సో ఇక సీట్లు వచ్చినా కూడా జాయిన్ కాని వాళ్ళు ఎంతమంది అని అంటే మనకి 17,581 మంది సీట్ వచ్చినా కూడా వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఎందుకనంటే వేరియస్ రీజన్స్ మనం ముందుగానే మొదటి నుంచి కూడా అనుకుంటూనే ఉన్నాం కదా. చాలామంది దీంట్లో ఆప్షన్స్ అయితే పెట్టారు, కానీ వచ్చిన సీటు వాళ్ళకి నచ్చలేదు, కాలేజ్ నచ్చలేదు, బ్రాంచ్ నచ్చలేదు, అందువల్ల వాళ్ళు జాయిన్ అవ్వకపోవచ్చు. అండ్ ఇంకొకటి, మనము లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా కాంపిటీషన్ పెరిగింది అని అనుకున్నాము. దానికి రీజన్ కూడా మనం ఒక మాట మాట్లాడుకున్నాము. జోసాలో ఆప్షన్స్ పెట్టి అక్కడ రాదేమో అన్న ఉద్దేశంతో ఇక్కడే చాలామంది తీసుకున్నారు, అదే ఆప్షన్స్ పెట్టడం జరిగిందనమాట. అందువల్ల కట్ ఆఫ్స్ కూడా చాలా టఫ్గా ఉన్నాయి. సో ఇప్పుడు చూడండి, నేను మొన్న కూడా చెప్పాను, మాక్ అలాట్మెంట్ తర్వాత మనకి సీన్ అర్థమైంది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఎలా ఉంది అంటే కట్ ఆఫ్లు తగ్గాయి, బట్ మళ్ళీ సెకండ్ ఫేజ్కి పెరుగుతాయని చెప్పాను కదా. సో ఇప్పుడు అదే జరిగిందనమాట. చూడండి, 17,500 మంది సీట్కి తీసుకోలేదు, ఫీజు పే చేయలేదన్నమాట. సో దాన్ని బట్టి చూస్తే మనకి సెకండ్ రౌండ్లో కట్ ఆఫ్లు పెరిగే అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువ పెరగకపోవచ్చు, టాప్ కాలేజీలో ఒక 500 1000 అటు ఇటుగా పెరుగుతాయి తప్ప అంతకంటే ఎక్కువ పెరగడానికి అయితే ఛాన్స్ లేదు. ఇంకా వేరే కాలేజెస్ ఏవైతే ఉంటాయో టాప్ 20, 30, 40 అలాంటి కాలేజెస్ అన్నీ కూడా ఇంకా కొంచెం స్లోగా, అంటే ర్యాంకింగ్ పెరుగుతూ ఉంటే, కాలేజ్ యొక్క ర్యాంకింగ్ పెరుగుతూ ఉంటే ఆ కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో ఒకసారి డీటెయిల్గా ఇవన్నీ కూడా చూద్దాము, అసలు ఎక్కడెక్కడ మనకి ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో 25 నుంచి మనకి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. 26, 27 ఈ 2 రోజులు మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు డైరెక్ట్గా ఆప్షన్స్ పెట్టవచ్చు ఈసారి. ఒకవేళ ఇంతవరకు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయలేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాలేదు అన్న వాళ్ళు 25వ తారీఖు స్లాట్ బుక్ చేసుకోవడము, అదే రిజిస్ట్రేషన్ ఫీజు పే చేసి స్లాట్ బుక్ చేసుకోవడము, తర్వాత 26వ తారీఖు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవడము, అదంతా కూడా చేసుకునే అవకాశం ఇచ్చారనమాట.
సో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా 5,000 సీట్లు, ఒక 8,000 సీట్ల వరకు రావచ్చు అనుకున్నాను. బట్ ఇప్పుడు మళ్ళీ 5,000కు వచ్చిందనమాట. 5,000 సీట్లు పెరిగే అవకాశం ఉంది సెకండ్ ఫేజ్లో. సో ఈ టోటల్గా మనకి ఈ యొక్క 5,000 ప్లస్ ఈ యొక్క 17,500 మొత్తం 22-23 వేల సీట్లు ఉండే అవకాశం ఉంది. అండ్ మనకి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ తర్వాత ఒక 5,000 సీట్లు ఏమో 5,900 సీట్లు మిగిలిపోయాయి కదా. ఇప్పుడు జాయిన్ కాని వాళ్ళ నంబరు 17,500, ఆ మిగిలిన సీట్లు ఒక 5,600 900, మొత్తం కలిపి 23,000 సీట్లు మిగిలిపోయాయి. వాటితో పాటు ఇంకొక 5,000 సీట్లు కొత్తగా వచ్చే అవకాశం ఉంది సెకండ్ ఫేజ్లో. కాబట్టి మొత్తం ఒక 28,000 సీట్లు అందుబాటులోకి వస్తున్నాయి కొత్తగా అనుకోవచ్చు కొత్తగా. సో ఎవరెవరైతే ఇప్పటివరకు ప్రాపర్గా ఆప్షన్స్ పెట్టుకోలేదో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈసారైనా మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది అనేది మీరు ఈ ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ డేటాతోని చెక్ చేసుకొని దాని ప్రకారంగా మీరు ఆప్షన్స్ పెట్టుకోవడం మంచిది. ఎందుకనంటే మీకు వస్తుందేమో అన్న ఉద్దేశంతోనే మీరు కొన్ని కాలేజీలు మాత్రమే పెట్టి వదిలేయడం వల్ల మీకు కొంతమందికి ఏమో సీట్ రాలేదు, ఓకే, కొంతమందికి ఏమో వచ్చిన సీట్ ఏమో వద్దనుకుంటున్నారు. వద్దనుకున్నప్పుడు అసలు పెట్టకుండా ఉండాలి. ఓకే, సో ఏదో ఒకటి కావాలి ట్రై చేద్దాము చూద్దాము అని అనుకున్నప్పుడు అలా ఇలా ఉంటుందన్నమాట సిచ్యువేషన్. చాలా సీట్లు మిగిలిపోతుంటాయి. సో ఇదే ఏదేమైనా మనకి ఫస్ట్ ఫేజ్ అయితే అయిపోయింది. ఇంకా సెకండ్ ఫేజ్లో అయితే ఇంకా చాలామందికి సీట్లు దక్కే అవకాశం అయితే ఉంది. కొంతమందికి ఆల్రెడీ సీట్ వచ్చి ఫీజు కట్టిన వాళ్ళకి కూడా మంచి బ్రాంచ్ మంచి కాలేజీలో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళు చూసి జాగ్రత్తగా ఆప్షన్స్ పెట్టుకోవడము వాళ్ళ యొక్క మెయిన్ టార్గెట్ అనమాట. సో నెక్స్ట్ EAPCET తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారిలో 59,980 మంది ఇంజనీరింగ్లో చేరేందుకు ఆసక్తి చూపారు. కన్వీనర్ కోటాలో 83,054 బీటెక్ సీట్లు అందుబాటులో ఉండగా తొలి విడతలో 77,561 మందికి సీట్లు దక్కాయి. వారిలో 59,980 మంది మాత్రమే ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. అంటే 17,581 మందికి, అంటే 22% మందికి తాము సీట్లు పొందిన కళాశాలలు లేదా బీటెక్ బ్రాంచులు నచ్చలేదన్నమాట. సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు ఈ నెల 22న ముగియగా 59,980 మంది మాత్రమే, అంటే 77.34% మాత్రమే ముందుకు వచ్చారనమాట. సో ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో ఖచ్చితంగా సీట్లు వస్తాయని స్పష్టమైన అవగాహన ఉన్న వాళ్ళు దాంట్లో అసలు ఈ మన ఎంసెట్ కౌన్సిలింగ్లోనే పార్టిసిపేట్ చేయలేదు. సో అటు ఇటుగా డౌట్గా ఉన్న వాళ్ళు ఏమో ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఎంసెట్ కౌన్సిలింగ్లో కూడా ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనకి జోసా కౌన్సిలింగ్ 6 రౌండ్స్ అయిపోయాయి. ఇక దాంట్లో ఎవరికైనా కన్ఫర్మ్ అయితే సీటు ఇక్కడ వదిలేసుకొని అటు వెళ్తారనమాట. అలా వెళ్ళిన వాళ్ళే ఇక్కడ సీటు కన్ఫర్మ్ చేసుకోలేదు అంటే వదిలేశారనమాట. కాబట్టి అలాంటి సీట్లన్నీ మనకు మిగిలాయి ఇక్కడ. ఓకే, సో రేపటి నుంచే 25వ తారీఖు అంటే రేపటి నుంచే మనకి సెకండ్ ఫేజ్ కూడా స్టార్ట్ అవుతుంది.
తెలుసు, చెప్పాను కదా సెకండ్ ఫేజు రేపటి నుంచి అని అంటే కొత్తగా ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకునే వాళ్ళకి రేపు ఉంటుంది. తర్వాత ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళకి 26, 27 తేదీల్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా మీ లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేసి పెట్టవచ్చు అనమాట. సో ఇక పెరగనున్న బీటెక్ సీట్లు అని ఇంకొకటి ఇచ్చారు ఇక్కడ. సో చెప్పాను కదా 23,000 సీట్లు మొత్తం మిగిలిపోయాయి. వాటికి ఇంకొక 5,000 యాడ్ అవుతే మొత్తం 28,000 సీట్లు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ సీట్లు ఏ విధంగా ఫుల్ అయ్యాయి అనేది ఒకసారి చూసినట్లయితే CSE తీసుకుంటే మొత్తం 28,246 సీట్లు ఉంటే కేటాయించింది 27,657 సీట్లు అలాట్ చేశారు. దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు 21,286. అంటే చూడండి ఇక్కడ మనకి 27,000 మందికి సీట్లు వచ్చినా కూడా 21,000 మంది మాత్రమే జాయిన్ అయ్యారు. అంటే 6,000 మంది జాయిన్ అవ్వలేదు. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే CSE సీట్లు ఎన్ని ఖాళీ ఉన్నాయనంటే 28,000 మైనస్ 21,000 అంటే 7,000 సీట్లు CSE సీట్లు ఖాళీగా ఉన్నాయి. బట్ అన్ని కాలేజీల్లో కలిపి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి IT, information technology. దీంట్లో 3,960 సీట్లు ఉంటే 3,171 సీట్లు అంతమంది జాయిన్ అయ్యారు. ఓకే, సో దీంట్లో చాలా తక్కువ ఒక 700 సీట్లు ఏమో మిగిలాయి. తర్వాత సిఎస్ఎంలో 13,000 ఉంటే 10,000 మంది జాయిన్ అయ్యారు. ఇది ఒక 2,000 దగ్గరలో ఉన్నది. తర్వాత డేటా సైన్స్ తీసుకున్నట్లయితే 7,600 సీట్లు ఉంటే 5,600 జాయిన్ అయ్యారు. ఇది ఒక 2,000 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా సైబర్ సెక్యూరిటీ 1,560 సీట్లు ఉంటే 1,200 మంది, అంటే ఒక 350 సీట్లు ఖాళీగా ఉన్నాయి. తర్వాత data science, sorry AI and data science 1,300 సీట్లు ఉంటే 950 మంది జాయిన్ అయ్యారనమాట. సో ఈసీఈ తీసుకుంటే 10,967 సీట్లు ఉంటే 7,000 మంది జాయిన్ అయ్యారు దాదాపు, అంటే ఇంకొక 3,000 చిల్లర మనకి సీట్లు మిగిలాయి దాంట్లో. ట్రిపుల్ ఈ తీసుకుంటే 4,600 సీట్లు ఉంటే 2,500 సీట్లు ఫిల్ అయ్యాయి, మిగిలినవంతా కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట ఫైనల్గా. సో సివిల్ వచ్చేసి 3,300 సీట్లు ఉంటే 1,976 అంటే 2,000 సీట్లు, ఇంకొక 1,300 సీట్లు ఉన్నాయి. మెకానికల్ ఏమో 3,200 సీట్లు ఉంటే 1,600 మంది జాయిన్ అయ్యారు, ఇంకా 1,600 సీట్లు ఖాళీగా ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ఫస్ట్ ఫేజ్ తర్వాత ఉన్నటువంటి అప్డేట్ అనమాట. దీనికి మనం ఏం చేయాలి నెక్స్ట్, ఇంకా కొన్ని మనకి న్యూస్ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. సిఎస్సిలో సీట్ వచ్చినా కూడా చేరలేదు అని చెప్పేసి ఇంకొక న్యూస్ పేపర్లో మనం చూస్తున్నాము. ఇలా చేరిన విద్యార్థులు 12,244 మంది. అనుబంధ బ్రాంచీల్లో 5వ వంతు సీట్లు ఖాళీ. అనుబంధ బ్రాంచీలు అంటే CSE related branches అనమాట. ఇది తొలి విడత కౌన్సిలింగ్ తర్వాత లెక్క.
సో ఈ నంబర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి మేబీ. సో ఇది సాక్షి పేపర్లో ఉంది. సాధారణ ఇంజనీరింగ్ కాలేజీలపై మంచి కాలేజీకే మొగ్గు చూపారంట విద్యార్థులంతా కూడా. సాధారణ ఇంజనీరింగ్ కాలేజీలపై విద్యార్థుల అనాసక్తి. ఓకే, సో ఇక్కడ కూడా మనకి తొలి రౌండ్ తర్వాత కొన్ని ముఖ్యమైన బ్రాంచ్ల వారీగా మిగిలిపోయిన సీట్ల వివరాలు కూడా ఇచ్చారు. Branch CSC, IT and emerging అని అంటే ఇంకా CSC related branches అనమాట. మొత్తం 58,000 సీట్లు ఉంటే 57,000 సీట్లు అలాట్ చేశారు. భర్తీ అయినవి 44,000. సో CSC related వాటిల్లో మిగిలిన సీట్లు 12,224 సీట్లు. మొత్తం మిగిలినవి అలాట్ చేసిన దాంట్లో మిగిలినవి ఇవి. మొత్తం మిగిలినవి అయితే 13,944 అంటే 14,000 సీట్లు మిగిలాయి అనమాట. సో ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అయితేనేమో 5,500 సీట్లు ఉన్నాయి. ఇంకా మెకానికల్, సివిల్ తీసుకుంటే 3,157 సీట్లు మిగిలాయి అనమాట. సో ఈ విధంగా మనకి సీట్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి. చాలామంది సీటు రాలేదు అని చాలామంది ఫోన్లు చేయడం జరిగింది. మనకి సెకండ్ ఫేజ్లోనైనా వస్తుందా రాదా అన్నట్టుగా అడిగారు. సో అది సెకండ్ ఫేజ్లో రావాలి అని అంటే మీరు ఆప్షన్స్ జాగ్రత్తగా పెట్టాలి. దానికి ఎలా చేయాలనేది ఇప్పుడే చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఈ జేఎన్టీయూ ఇంకొక న్యూస్ ఉందన్నమాట. జేఎన్టీయూ స్వీడన్ కోర్సులు 90% భర్తీ. మొత్తం 20 సీట్లు ఉంటే దాంట్లో 13 సీట్లు భర్తీ అయ్యాయి అనమాట, ఫిల్ అయిపోయాయి. తర్వాత ఇంకొక 7 సీట్లు ఉన్నాయి. 7 సీట్లకి ఇంకొక 10 సీట్లు ఎక్స్ట్రా యాడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ అదే ఆగస్టు సెకండ్ వీక్లో మళ్ళీ ఒకసారి కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారని చెప్తున్నారనమాట. ఇన్ కేస్ ఎవరైనా దీనికి ఇంట్రెస్ట్ ఉంటే ఓకే. సో ఈ కోర్సు గురించి మనము ప్రీవియస్గా వీడియోలు చేసాము 2-3. సో వాటికి సంబంధించి కావాలనంటే మన ఛానల్లో ఉంటాయి, చూడండి. సో ఇది మీకు మళ్ళీ సెకండ్ వీక్, ఆగస్ట్ సెకండ్ వీక్లో సెకండ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. ఓకే, సో ఇక మనకి ర్యాంక్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇది నేను మీకు ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా ఒకసారి చూపించాను. CSE related ఈ టాప్ కాలేజెస్లో కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మేబీ ఈ టాప్ కాలేజీల్లో CSE related cut offs maybe పెరిగితే ఒక 500 నుంచి 1000 పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్, ఇదంతా మన ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ డేటా అనమాట. ఓకే, ఈ ఫస్ట్ ఫేజ్ మొన్న జరిగింది కదా, దానికి సంబంధించిన డేటా ఇదంతా. సో ఏ కాలేజీలో ఎంత కట్ ఆఫ్ అయిపోయింది మనము చూసేది OC general local data, CSE branch చూస్తున్నాం అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఈ కట్ ఆఫ్స్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ స్క్రీన్ షాట్ ఏదో తీసుకుంటారు. సో దాన్ని చూడండి, ఇక్కడ ఈ ర్యాంక్ ఉంది. సపోజ్ ఇప్పుడు 6200 ఉంది బీవీ రాజు ఇన్స్టిట్యూట్లో. సో ఇది ఇంకొక 1000 వరకు పెరిగే అవకాశం, అంటే 7000 వరకు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. 7000, 7500 వరకు కూడా రావచ్చు అనమాట. మీ ర్యాంకు ఆ రేంజ్లో ఉంది అని అంటే మీరు దాన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఆ కాలేజీని ఆప్షన్స్లో మీ ప్రయారిటీలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఇలా పెరుగుతుంటే ఇంకా కొంచెం ఇది 12,000 CMR ఉంది, 12,800కి క్లోజ్ అయింది కదా. సో ఇది 15,000 వరకు కూడా రావచ్చు, 16 కూడా రావచ్చు అనమాట. సో అలా మీ ర్యాంకు దగ్గరలో ఉన్నట్లయితే మీరు వాటిని ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే ఒకవేళ వస్తే దాంట్లో వస్తుంది, రాకపోతే ఆ నెక్స్ట్ కాలేజ్ నెక్స్ట్ ఆప్షన్ ఏదైతే మీరు ఇస్తారో మేబీ అలాంటివి రావచ్చు అనమాట. సో మెయిన్గా నేను మొదటి నుంచి చెప్పేది ఒకటే, సో మీరు పెట్టే ఆప్షన్స్ అన్నీ కూడా ప్రయారిటీ వైజ్గా పెట్టుకోండి. అంటే మంచి కాలేజీలో మీరు వెళ్తామనుకున్నవి పైన టాప్లో ఉండాలి. ఓకే, ఆ తర్వాత స్లోగా మీ ప్రయారిటీ అనేది తగ్గుతూ రావాలన్నమాట, కిందకి రావాలి, డౌన్ అవుతూ రావాలి. సో మంచి కాలేజీనేమో మనకి రాదు కదా అని దాన్ని తీసుకుపోయి కింద పెడుతున్నారు. ఓకే, వస్తుంది కదా అనేసి వచ్చేదాన్నేమో పైన పెడుతున్నారు. సో కిందది ఒకవేళ రాదు అని మీకు కన్ఫర్మ్గా తెలిస్తే ఓకే. ఇప్పుడు 20,000 ర్యాంక్ ఉంది, ఈ జేఎన్టీ, సిబిఐటి, వాసవి ఇట్లాంటివి అయితే రావు. అలాంటప్పుడు అసలు పెట్టడం మానేయండి కదా. వాటిని తీసుకెళ్ళి మళ్ళీ కింద ఎక్కడో పెడతారు ఎందుకు? 20, 30, 40 ఆప్షన్లో కరెక్ట్ కాదు, అది అవసరం లేదు. ఒకవేళ మీరు నిజంగా పెట్టాలనుకుంటే టాప్లో పెట్టుకోండి. ఓకే, ఒకవేళ వాటిలో ఏదైనా ఛాన్స్ ఉండి లక్కీగా మీకు ఏదైనా తగిలితే పైన తగులుతుంది, లేకపోతే అది లేకపోతే నెక్స్ట్ కిందకు వస్తుంది. సో ఆప్షన్స్ ఎప్పుడైనా పైనుంచి కిందకే వస్తాయన్నమాట. మీకు సీట్ అలాట్మెంట్ జరిగేటప్పుడు మీరు పెట్టిన ఫస్ట్ ఆప్షన్, అది లేకపోతే సెకండ్ ఆప్షన్, అది కూడా లేకపోతే థర్డ్ ఆప్షన్, అది లేకపోతే ఫోర్త్ ఆప్షన్, ఇలా మీకు సీట్ అలాట్మెంట్ జరిగేటప్పుడు ఇలా కిందకు వస్తుంది. కానీ కింద నుంచి పైకో లేకపోతే పైనుంచి కిందకో లేకపోతే మొత్తం అన్నీ చెక్ చేసి ఒకేసారి దేంట్లో ఉందో ఒకటి ఇవ్వటం అలా ఉండదన్నమాట. సో ప్రయారిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది అర్థం చేసుకొని ఈసారైనా కరెక్ట్గా ఆప్షన్స్ పెట్టుకోండి. ఒకవేళ మీరు ఆప్షన్స్ మీరు సొంతంగా పెట్టుకోలేము అని అంటే ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి, లేదనంటే మీకు ఆ హెల్ప్ ఏదైనా సర్వీస్ ఏదైనా కావాలి అని అంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ అయినా చేయండి. సో చేసినట్లయితే మీకు కావాల్సిన సర్వీసు ఆప్షన్స్ పెట్టడమైనా లేకపోతే లిస్ట్ పంపించడమైనా మీకు చేస్తాము. దానికి సంబంధించి కొంత ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. మీ ర్యాంక్ని బట్టి, మీ కేటగిరీని బట్టి మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది ఏంటి అనేది కూడా ప్రాబబిలిటీ అంతా కూడా మీకు ఈ డేటాబేస్ని బేస్ చేసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం CSE ఆల్రెడీ నిన్నటి నుంచి చూస్తున్నాము. ఈ సిఎస్ఎం కూడా చూపిస్తాను చూడండి. సిఎస్ఎంలో కట్ ఆఫ్ ర్యాంక్స్ మనకి ఈ విధంగా ఉన్నాయి చూడండి. జేఎన్టీయూ తీసుకుంటే 768కి క్లోజ్ అయిపోయింది. తర్వాత CBIT 1522, VNR Vignan Jyothi 1631, Vasavi 1733, then Gokaraju Rangaraju 3343. Okay, next KMIT 4212, next MGIT 4348, CVR 5286, BV Raju 6641, Vardhaman 7309, MVSR 7444, Srinidhi 8540. Okay, Neil Gogte 10,370. ఈ విధంగా మనకి CSE related branches అయితే ఇలాగా ఉన్నాయన్నమాట. ఒకసారి అసలు మనకి కాలేజ్ వైజ్గా చూద్దాము. కొన్ని కాలేజీలు చూపిస్తాను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్టీయూ, జేఎన్టీహెచ్ కూడా వచ్చి, జేఎన్టీయూ మెకానికల్ కూడా వచ్చింది. సో జేఎన్టీయూ హైదరాబాద్ కాలేజ్ తీసుకుంటే మనకి CSC, CSM, CSC cyber security, electronics, electrical, mechanical, civil, chemical, biotechnology, metallurgy, geo informatics. So ఇవన్నీ వీటికి సంబంధించి ఓసీ జనరల్ ఓయూలో మనకి ఈ విధంగా కట్ ఆఫ్ ర్యాంక్స్ ఉన్నాయన్నమాట. సో ఒక వేరే కేటగిరీ కూడా చూద్దాము. BC, suppose BCA general OU తీసుకుంటే బీసీఏ వాళ్ళకి ఈ విధంగా ఉన్నాయి cut off ranks. Okay, next వచ్చేసి BCB general OU. So general ఎందుకు చూపిస్తున్నా అంటే బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది దీంట్లో, కాబట్టి నేను జనరల్ చూపిస్తున్నాను. ఫీమేల్కి ఇంకో కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. ఇప్పుడు 800 ఉంటే అది ఒక 900 వరకు ఉండే అవకాశం అలా ఉంటుందన్నమాట. ఇది 41,000, 42,000, 43,000 వరకు అలా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట ఫీమేల్ కోటాలో. సో ఇక్కడ వీటికి సంబంధించి బీసీబీ జనరల్ జేఎన్టీయూలో మనకి ఈ విధంగా కట్ ఆఫ్ ర్యాంక్స్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బీసీడి చూద్దాం. BCC general, BCD OU. So బీసీడీలో జనరల్లో ఈ విధంగా ఉన్నాయి. మొత్తం అసలు జేఎన్టీలో మనకు 40,000లో క్లోజ్ అయిపోతుంది. సిఎస్సి అయితే 664కే క్లోజ్ అయిపోయింది అనమాట. పెరిగితే 100 200 ఎంతో పెరిగే అవకాశం ఉండొచ్చు ఇన్ కేస్ ఎవరైనా సీటు వదిలేస్తే. ఓకే, ఈ ఫస్ట్ ఫేజ్లో జాయిన్ అవ్వకపోతే అలాంటి సీట్లు ఏమైనా మిగిలితే అలా కొంచెం పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. బీసీఈ తీసుకుందాం. బీసీఈ కూడా ఒకసారి చూపిస్తాను. సో బీసీఈలో అయితే సిఎస్సి 939 కట్ ఆఫ్ ఉంది. అండ్ జియో ఇన్ఫర్మాటిక్స్ అయితే 1,14,000 దాకా కూడా వచ్చింది. మెటలర్జీ అయితే 47,000. సో ఈ విధంగా మీరు ఏ కాలేజీల్లో అసలు మనకి ఏమేమి వస్తాయి అనేది ఒక ఐడియా ఉన్నట్లయితే ఆ ఐడియా ప్రకారంగా మీరు ఆప్షన్స్ పెట్టుకోవడానికి వీలుంటుందన్నమాట. సో అర్థమైంది కదా, ఈడబ్ల్యూఎస్లో ఈ విధంగా ఉన్నాయి కట్ ఆఫ్ ర్యాంక్స్. తర్వాత ఎస్సీ, ఇప్పుడు మనకి ఎస్సీలో 3 గ్రూపులు ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించాలి. సో ఇది ఎస్సీ 1లో 3 గ్రూపుల్లో ఇలా ఉన్నాయన్నమాట మనకి CSC, metallurgy, geo informatics. So ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళకి వచ్చేది 15% సీట్లు, ఆ 15లో ఎస్సీ గ్రూప్ 1కి 1% ఉంటుంది కాబట్టి ఆ 1%ని బట్టి అన్ని గ్రూపుల్లో అంటే అన్ని బ్రాంచుల్లో వీళ్ళకి సీట్ అలొకేషన్ ఉండకపోవచ్చు, అంటే సీట్ మ్యాట్రిక్స్లో వాళ్ళకి సీటు ఉండకపోవచ్చు అనమాట. అందుకని ఒక 2-3 మొత్తం ఓవరాల్గా 2-3 సీట్లు మాత్రమే వీళ్ళ కోటాలో ఉంటే ఆ 2-3 ఏదో 2-3 బ్రాంచుల్లో మాత్రమే అలాట్ చేస్తారనమాట. సో ఉన్న ప్రతి బ్రాంచ్లో కూడా సీటు ఉండాలని రూల్ ఏం లేదు, గ్యారంటీ లేదు. సో అందుకనే మనకి ఇందాక 1% వాళ్ళది, ఇప్పుడు ఈ గ్రూప్ 2 వాళ్ళకి 9% ఉంటుందన్నమాట. గ్రూప్ 2 వాళ్ళకి 9% వల్ల వీళ్ళకి కొంచెం అన్నిట్లో సీట్లు రావడం జరిగిందనమాట. సో వీళ్ళకి ఆల్మోస్ట్ జేఎన్టీలో సీట్ రావాలంటే 60,000 67,000 దాకా కూడా సీట్ వచ్చే అవకాశం ఉంది. CSE అయితే 4,500 కూడా సీట్ వచ్చిందనమాట, 4,500 దాకా. ఓకే, సో నెక్స్ట్ ఎస్సీలో మళ్ళీ మనకి ఎస్సీ జనరల్ ఓయూ గ్రూప్ 3, ఇది గ్రూప్ 3 వాళ్ళకి 1100కే క్లోజ్ అయిపోయింది చూడండి. గ్రూప్ 2 వాళ్ళకేమో 4500కి క్లోజ్ అయితే గ్రూప్ 3 వాళ్ళకి 1164కి క్లోజ్ అయింది. సో జియో ఇన్ఫర్మాటిక్స్ అయితే మనకి 53,456 కట్ ఆఫ్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇంకొకటి మనం చూద్దాము, ఎస్టీ జనరల్ ఓయూ. సో ఈ విధంగా ఎస్టీ వాళ్ళకైతే 2945కి CSC close అయింది. అండ్ సిఎస్ఎం అయితే 4800, సైబర్ సెక్యూరిటీ 8000 అనుకోండి, ఆల్మోస్ట్ 7,948 కాబట్టి. సో ఓవరాల్గా జేఎన్టీలో సీట్ రావాలంటే ఏదో ఒక బ్రాంచ్ రావాలంటే 68,000 లోపు ఉన్నట్లయితే ఏదన్నా ఒక సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. 69, 70,000 ఉన్నా కూడా మీరు ట్రై చేసుకోవచ్చు, ఏం నష్టం లేదు. సో ఇది మనకి ఇలా కాలేజ్ వైజ్గా అసలు ఏ కాలేజీలో ఎంతెంత కట్ ఆఫ్ ఉంది ఏంటి అనేది తెలిస్తే మీకు ఆప్షన్స్ పెట్టుకోవడం ఈజీ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉంటారో 5,000 10,000 ఇట్లా వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఈ టాప్ కాలేజీలో సీట్లు కావాలని ఉంటుందన్నమాట. ఈ టాప్ కాలేజీలో సీట్లు కావాలి అని అంటే మీకు ఎంత సీట్ ర్యాంక్ వచ్చి ఉండాలి. సపోజ్ ఇప్పుడు 15,000 ర్యాంక్ ఉందనుకోండి, 15,000 ర్యాంక్కి మీరు సిబిఐటీలో ఎక్స్పెక్ట్ చేస్తారు, తప్పేం లేదు. ఒకవేళ ఓపెన్ కేటగిరీ, ఇప్పుడు మనం ఓసీ చూస్తున్నాము, ఓసీ జనరల్ ఓయూ ఫిల్టర్ చేశాను అనమాట. సో సిబిఐటీలో మనకి 15,000 ర్యాంక్ ఏమొస్తాయని చూసుకుంటే 15,000కి ఈ 4 బ్రాంచ్లు తప్ప వేరే వచ్చే అవకాశం అయితే దాదాపు లేదనే చెప్పాలి. ఎందుకంటే మిగిలినవన్నీ కూడా 8,600కి క్లోజ్ అయిపోయాయి. సో పెరిగితే ఇంకో 2,000 3,000 పెరగవచ్చు అని అంటే 10,000 11,000 వరకు రావచ్చు. ఏది ఈ పైన ఉన్న బ్రాంచెస్ అన్నీ. ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన ఈ 4 బ్రాంచెస్ మాత్రం 14,000, 18,000, 20, 26,000 ఉన్నాయి కాబట్టి 15,000 ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్కి ఈ బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే ఇవి కూడా ఆప్షన్స్ పెట్టుకోండి, తప్పేం లేదు. సో ఏదైనా అవకాశం ఉంటే ఎక్కడైనా ఏదైనా సీటు ఖాళీగా ఉంటే కొన్ని స్పెషల్ కేటగిరీస్లో సీట్లు కూడా ఉంటాయి. అలాంటి సీట్లు ఏమైనా ఎవరూ లేకపోతే మేబీ అలాంటి వాటిని మీకు అలాట్ చేయడానికి కూడా అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆప్షన్స్ పెట్టుకోవడంలో అయితే తప్పులేదు. నెక్స్ట్ ఇంకో కాలేజ్ చూద్దాము మనము, VNR Vignan Jyothi. Okay, VNR Vignan జ్యోతిలో తెలుసు కదా మొత్తం 14 బ్రాంచెస్ ఉన్నాయి. సో CSE అయితే 1215కే క్లోజ్ అయిపోయింది ఏది ఓపెన్లో. నెక్స్ట్ ఫైనల్గా మనకి సివిల్ 22,000, 22,324. విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో ఏ బ్రాంచ్ వచ్చినా వెళ్తాము అని అనుకునే వాళ్ళు చూడండి, ఓపెన్ కేటగిరీ అయితే 22,000 లోపల ఉన్నట్లయితే మీకు ఏదో బ్రాంచ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. 23,000 దాటితే కొంచెం కష్టం అనే చెప్పాలన్నమాట, ఈవెన్ సివిల్ అయినా ఆటోమొబైల్ అయినా. ఓకే, పెరిగితే ఇంకో 1000 2000 ర్యాంకులు ఏమన్నా పెరుగుతాయి కావచ్చు సెకండ్ రౌండ్లో. చూడండి, ప్రయత్నం అయితే చేసి చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వాసవిలో చూస్తే చూడండి, ఇక్కడ మనకి CSE అయితే 1535కి క్లోజ్ అయింది. సివిల్ వచ్చేసి 20,000. ఒకవేళ ఈ 10,000 దాటితే వచ్చే బ్రాంచ్లు రెండే ఉన్నాయి, మెకానికల్, సివిల్. ఈ టాప్ కాలేజీలో అంటే టాప్ కాలేజీలో ఏదో ఒక బ్రాంచ్ వస్తే వెళ్దాము అని అనుకుంటారు చూడండి. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి బ్రాంచెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ గోకరాజు రంగరాజు తీసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ట్రిపుల్ ఈ, మెకానికల్, సివిల్ ఇవి మాత్రమే 10,000 పైన క్లోజ్ అయ్యాయి. మిగిలినవన్నీ కూడా 4,800 లోపల, అంటే 5,000 లోపలనే క్లోజ్ అయిపోయాయి. ఈ టాప్ కాలేజీలు అంటే ఇలా ఉంటుందన్నమాట. ఓపెన్ ఇన్ కేసు రిజర్వేషన్ ఏదైనా ఉంటే అది that is different story. So reservation ఉన్న వాళ్ళకి వాళ్ళ ర్యాంకులను బట్టి కూడా చూసుకోవాలి. ప్రస్తుతం మనం చూసేవన్నీ ఓపెన్ కేటగిరీలో అనమాట. ఓకే, మీకు స్పెసిఫిక్గా మీ ర్యాంక్ని బట్టి, ఓకే, మీ కేటగిరీని బట్టి, రిజర్వేషన్ కేటగిరీని బట్టి, జెండర్ని బట్టి మీకు స్పెషల్గా లిస్ట్ ఏమైనా కావాలి అని అంటే, ఓకే, మీరు కింద నంబర్కి వాట్సాప్ చేయండి, మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. అండ్ కొంత ఛార్జెస్ ఉంటాయి, ఆ ఛార్జెస్ మీరు పే చేసినట్లయితే మీకు ఆ లిస్ట్ పంపించడం జరుగుతుంది. లేదు మీకు కంప్లీట్ గైడెన్స్ అండ్ సర్వీస్ కూడా కావాలి అని అంటే మేమే ఆప్షన్స్ పెడతాము, దానికి కూడా సపరేట్ వేరే ఛార్జెస్ ఉంటాయి, కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలాంటి సర్వీస్ కానీ ఇంకా ఏదైనా కావాలని అంటే మీరు వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి, మీకు ఏమైనా సర్వీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి దాంట్లో. ఓకే, ఊరికనే మాకు సీట్ వస్తుందా అని పెడితే మేము ప్రతి ఒక్కరికి చూసి చెప్పలేమండి, అది ఇండివిజువల్గా సపరేట్గా చూసి చెప్పాల్సి ఉంటుంది. ర్యాంకును బట్టి, rank, category, gender, local area ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి కరెక్ట్గా చూసి చెప్పాల్సి ఉంటుంది. అందరూ సార్ మాకు ఇంత ర్యాంక్ వచ్చింది, మాకు ఫస్ట్ ఫేజ్లో ఇది వచ్చింది, సెకండ్ ఫేజ్లో అది వస్తుందా అని అంటే నేను ఊరికే నోటికి చెప్పలేను. ప్రతిసారి నేను ఇలా డేటా అంతా చెక్ చేసి మీకు ఏమేం కాలేజీలు వస్తాయో ఏదో 1 or 2 సెంటెన్స్లో చెప్పలేను కదా. కాబట్టి అలాంటివి కాకుండా మీకు సర్వీస్ కావాలనంటే మీకు ప్రొవైడ్ చేస్తాము తప్పకుండా. కాబట్టి సర్వీస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓకే, దయచేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కింద కమెంట్స్లో రాయండి. అంటే కౌన్సిలింగ్కి సంబంధించినవి కానీ లేకపోతే ఇంకా వేరే ఏమైనా సంబంధించినవి జనరల్ డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కమెంట్స్లో పెట్టండి, వాటికి ఆన్సర్ చేస్తాను. అంతేగాని మాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఏ కాలేజీలో వస్తుంది, ఇలాంటివి మాత్రం దయచేసి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను ఇంత చూపించాను కదా, సో ఇలా ప్రతిదీ చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది, అందుకనే అవి పెయిడ్ సర్వీస్లో పెట్టామన్నమాట. Okay, so all the best అండి. Thank you, thank you so much. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి మర్చిపోకుండా. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు all the best. Thank you.